ఆరు బేబీ, ఇదే ప్లేస్ ఆరు బేబీ ఎప్పుడు నీది? పెడదామా? గుడ్. డాగ్ పేరు లక్కీ పెడుతున్నాం మనము.
Lucky, hello Lucky.
Hello Lucky, good.
ఇది ఇలా
దుమ్ము పడుతుంది.
Hi, hello, good morning అండి. Welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే మేము థౌజండ్ పిల్లర్ టెంపుల్కి వెళ్తున్నాము. సో ఆ వీడియో మీతో షేర్ చేస్తాను. ఇది స్టిల్ ఇంకా మేము ఇండియాలో ఉన్నప్పుడే అండి. మేము యుఎస్ వచ్చేసాము, కానీ ఇంకా ఇండియా వ్లాగ్సే నేను చాలా ఉన్నాయన్నమాట. సో అవే పెడుతూ ఉన్నాను. అండ్ ఎడిటింగ్ అదంతా కూడా టైం కుదరట్లేదు, సో మెల్లిమెల్లిగా చేస్తూ ఉన్నాను. సో ఇప్పుడైతే మేము రెడీ అయ్యాము. అండ్ యా థౌజండ్ పిల్లర్ టెంపుల్కి వెళ్తున్నాము. దారిలో మా అన్నయ్యని పిక్ చేసుకొని అక్కడి నుండి ఇంకా మా అన్నయ్యని వాళ్ళ మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అందరినీ పిక్ చేసుకున్నాము. చేసుకొని ఇప్పుడైతే ఇంకా వెళ్తున్నాము. అండ్ యా చూస్తూ ఉండండి. నేను చాలా ఇయర్స్ ఒక్కసారి వచ్చినట్టున్నానండి, ఎప్పుడో ఒక్కసారి వచ్చాను. మళ్ళీ సెకండ్ టైం అనుకుంటా నేను ఈ టెంపుల్కి రావడము. సో చూస్తూ ఉండండి.
I have a many gold. Many dolls.
వద్దు. అన్ని
ఆరు బేబీ ఇట్రా, ఇదిగో ఇగో మీరిద్దరు గేమ్ ఆడండి, నేను చూస్తాను.
బంగారం. నా కొండ, నా కొండ.
చక్రి ఒక పాట పాడు.
బొమ్మ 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 బొమ్మకి రెండు గోళ్ళు.
ఆ పాట ఆపు నాన్న. పాట పాట పాట
ఏంది?
ఒక నిమిషం. ఆ, ఇప్పుడు పాడు, ఇప్పుడు చెప్పు.
బొమ్మ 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 బొమ్మకి రెండు కళ్ళు, మూతి నిండా పళ్ళు, లడ్డూలెన్నో చేశాను, డబ్బా నిండా ముంచాను, తెల్లారి చూస్తే డబ్బా మొత్తం ఖాళీ, అమ్మకు కోపం వచ్చింది, రెండు గుద్దులు గుద్దింది.
Good, super.
ఇంకొకటి దేవుడి పాట పాడతావు కదా పాడు.
వక్రతుండ మహాకాయం పాడు.
అది వేరే, అది పాతది కదా.
దేవుడే కదా.
ఇంకోటి ఇంకోటి నేర్పించారు కదా.
ఆ, పాడు, అది పాడు.
ఒక నిమిషం ఆగు. ఉమ్. పాడరా.
చక్రి అని వీడియో తీస్తుందండి.
అది టేపు.
అదేదో ఉంటది ఒకటి. డాడీ డాడీ మాకు బుక్ కూడా ఇచ్చారు కదా.
మన నాన్న.
సరే పాడు, ఏదో నీ ఇష్టం పాడు.
అది శివుడిది కదా.
ఆ, పాడు.
ఇచ్చారు కదా.
శివుడిది అయితే పాడు తల్లి.
పాట ఫస్ట్ అని చెప్పు.
ఉమ్, నాకు గుర్తు రావట్లేదు.
లైన్లో ఉండండి, సార్ మాట్లాడతారు.
ఎవరు?
అది
చైనీస్.
నానా
వక్రతుండ మహాకాయం పాడు చక్రి.
ఏంటి
వక్రకుండాయ గౌరీతన ఇది ఇట్లా ఇది ఇది
అత్త వీడియో తీస్తుంది.
ఫస్ట్ వచ్చారు
ఏం సామచ్చాడా? మనం ఏం తీసుకున్నాం?
అడుసున్నాను.
కొబ్బరి తీసుకోవాలి.
కొబ్బరి బొండ.
కొబ్
కొబ్బరి బొండ ఇద్దరున్నారు.
కొబ్బరికాయ,
తుబ్బలి బొండ బోండా అంటారు, ఇంకా కాయ అంటారు.
కొబ్బరి బొండం అంటే తాగేది మన అప్పుడు
దానికి నువ్వు చెప్పొద్దు, దానికన్నీ తెలుసు.
నాకంటే అబ్బా
దుబ్బరి దుప్పటి తాయ. దుబ్బరికాయ ఎక్కడ ఉంటుంది? దుబ్బరికాయ దుప్పటి దుబ్బరు దుబ్బుడు దుబ్బుడు.
కో కో కో
ఓరని
ఇద్దరు థాట్స్ ఉన్నాయి, ఇద్దరు బైక్స్ ఉన్నాయి, ఇద్దరు థాట్స్ ఉన్నాయి.
తోస్తుంది తోసు.
బాయ్ కూతురు
నీ అడవిలోని కార్డులను ఇంట్లోనే పెట్టచ్చు.
త్వరగా రా బంగారం. ఆరు బేబీ రా త్వరగా, కాళ్ళు కాలుతున్నాయి.
దా
మళ్ళీ టెంపుల్ నుంచి బై
ఓరి నీ సిగ్గు చెమడా రారా నాయన.
ఇటు బాబు పట్టుకుంటా ఒకటి.
సో టెంపుల్కి అయితే వచ్చేసామండి. చాలా బాగుంది, దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అంటే ఎక్కువగా జనాలు లేరు, సో ఫాస్ట్గా అయిపోయింది. అండ్ మేము ఎప్పుడో ఒకసారి వచ్చామని చెప్పాం కదా, సో అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ ఉండిందనమాట. యా టెంపుల్ కూడా.
గుడి
చెప్పు దీని చరిత్ర.
తెలియదు అసలు నాకు, నేను ఒక్కసారే వచ్చాను.
నువ్వు కూడా ఒక్కసారి వచ్చా? నేను ఒక్కసారి. మనం కూడా ఇక్కడ ఫొటోస్ దిగుదాం రండి.
ఏ ఆరకన్నా అటు నిలబడు,
ఏంది గంట నుంచో చక్రియా
నిలబడకన్నా చక్రియ
అనే నీ దాంట్లో ఫొటోస్ దిగాను నేను.
నాన్న క్లారిటీ రాదా?
తిన్న దాంట్లో తీయండి నేను కూడా.
చక్రియా
ఇది చూడమ్మ కొద్దిగా
ఇటు ఇటు
చాలా ఆరు బేబీ,
దండం పెడితే
నాది ఎప్పుడు అయిపోయింది డాడీ.
ఇలా పట్టుకో,
ఫోటో పెడతారు.
డాడీ వాటర్ తాగుదాం డాడీ.
ఇట్లనే పట్టుకో.
డాడీ వాటర్ తాగుదామా?
తాగుదాం.
జైరి.
మీ ఇద్దరిని ఫోటో తీసేటా?
అన్నయ్య నువ్వు వెళ్ళు.
రెడీ రెడీ రెడీ
ఇలా చక్రి, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళురా.
అక్కడ నిలబడు సార్.
రెడీ. ఏయ్
చాలే. సెల్యూట్ చేయండి.
టెలిఫోన్ డాడీ.
బాగా స్పీడ్గా.
వాడి తీద్దాం, వాడి తీద్దాం.
మళ్ళీ
అరే ఛార్జింగ్
దెబ్బ తగులుతుంది. మెల్లిగా. మళ్ళీ మళ్ళీ
మళ్ళీ చెయ్యు, అక్కడ చెయ్యు.
పైకి దేవుడు పడాలి.
పైకి పైకి. దేవుడు అవపడాలి, దేవుడు అవపడాలి
ఒకసారి నన్ను
నేను
అందుకని. పిచ్చి పిచ్చిగా చేయొద్దు, మంచిగా.
ఫోను సరిగ్గా రావట్లేదు.
One more,
అట్లా అనాలి, క్లిక్ చేయి అంతే. ఇట్లా అనాలి అంతే.
one more. Good, come దగ్గర.
కాలు నొప్పి పుడుతుంది నీ వన్ మోర్ కదా.
సో చూస్తున్నారు కదండి, అంటే లోపల మనకి ఎప్పుడు కూడా ఫోన్ యాక్సెస్ ఉండదంట. సో ఫోన్ లోపల అంటే టెంపుల్ లోపల వీడియో ఏం తీయలేదు. సో బయట అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది కొత్తగా కట్టారంట. సో కళ్యాణ మండపం లాగా ఒకటి కట్టారు. సో మేము దాని లోపలికి కూడా వెళ్ళాము, చూపిస్తాను.
ఇలా పట్టుకోమని నేను నడుస్తా. ఆగు ఒక్క నిమిషం, సాయెత్తున్నాడు. వెళ్ళు. తీస్తా.
ఆరు బేబీ హనీ బీ చూపిస్తుందా? హనీ బీ అదిగో అక్కడ పైన ఉన్నాయా హనీ బీ? పైన అది హనీ ఏమంటారు దాన్ని? హనీ
నువ్వే హనీ.
ఏ హనీ అక్కడ బీస్ ఉన్నాయి, Honey bee.
ఫోనేరా మీ మమ్మీ.
వచ్చి హనీ ఇస్తాయి.
అక్కడ హనీ ఆ ప్లేస్ నుండి వస్తుంది మనకి.
దానిలో హౌస్ ఉంటుందా? ఇలా బబ్బులు ఉన్నాయి,
వాడికి తెలిసినదా నీకు తెలియట్లేదే.
ఇలా లేతే దేవుడు, ఈ చెట్టు దేవుడు
అందులో నుంచి మనకి అరబీ బిట్టుడు, అందులో నుంచి మనకి హనీ వస్తుంది, స్వీట్ గా ఉంటుంది.
సీట్లో దేవుడి చెట్టు ఎక్కింది.
అలా
డాడీ, డాడీ దేవుడి చెట్టు, దేవుడి చెట్టు అదే బ్లాక్ గా ఉంటుందా?
ఈ చెట్టు తీయమ్మ ఒకసారి, ఎంత హైట్ ఉందో.
డాడీ బ్లాక్ తీసుకుంటా.
తీసుకో ఇక.
బ్లాక్ గా ఉంది,
అది
బ్లాక్ గా ఉంది.
ఆ బ్లాక్ గా ఉంటాయి అవన్నీ. హనీస్ ఉన్నాయి అక్కడ. ఎంత పెద్ద చెట్టు ఇది.
అవి బ్లాక్ హనీ తీసి ఫోటో తీసుకో.
కొబ్బరికాయలు కొట్టండి.
ఆ శివలింగం మీద బ్రహ్మసూత్రం ఉంది.
తిట్టొచ్చు వీళ్ళు అని సేమ్
ఇన్ఫర్మేషన్ చెప్తుంది, దాన్ని బ్రహ్మసూత్రం అంటారు. అది ఉంది చూసావా, దాన్ని బ్రహ్మసూత్రం అంటారు.
ఇక ఇక్కడ పక్కన
అన్ని శివలింగాల మీద ఉండదు. అది చూసిన శివలింగం అదృష్టం.
ఎలా ఎక్కాలి ఇది? ఇలా ఎక్కడమేనా? ఇక్కడ కళ్యాణం చేస్తారా? కళ్యాణ మండపం అంటే దేవుడిదా? దేవుడి కళ్యాణమా?
ఏందమ్మా?
ఇక్కడ బయటికి రాగానే మనకి పాండ్ లాగా ఉందండి. సో ఇందులో మనకి వాటర్ వచ్చేసి గ్రీన్గా ఉన్నాయి అండ్ అలాగే తాబేళ్ళు కూడా ఉన్నాయన్నమాట.
ఉన్నాయా
సో ఉంటాయేమోననేసి వీళ్ళు ముందుగానే ఉరుక్కుంటూ వెళ్ళి చూస్తూ ఉన్నారు.
టర్టిల్స్? లేవా? ఓ గ్రీన్ కలర్ వాటర్ బేబీ. ఆహా వద్దొద్దు ఆగు, వెయిట్. అగో టర్టిల్స్ ఉన్నాయి ఇదా.
వాటర్ కిందికి పోవడానికి
లోపలికి వెళ్ళాయి, మళ్ళీ మీకోసమే వచ్చాయి, వెళ్ళాయి. అబ్బా రా బేబీ, నా వల్ల అవ్వట్లేదు ఇక.
వస్తాయంట. వాటర్లో ఇట్లా బబ్బున్నాయి అనుకుంటా. ఎక్కడ అబ్బాయి మళ్ళీ మళ్ళీ అట్లానే వస్తాయి అవి. అవి క్లాసింగ్ కాబట్టి
ఒకటి కార్నర్కి ఒకటి ఉంది.
అదే తాబేళ్ళు.
తాబేలు.
అవి ఇట్లా వెళ్తాను.
సో అలా దర్శనం అయితే అయిపోయిందండి, బాగా జరిగింది. దాని తర్వాత మేము ఇంకా బయటికి ఇలా రాగానే ఇలా ఇక్కడ చిన్న టాయ్స్ షాప్ లాగా ఇలా పెట్టారనమాట పిల్లలకి. సో ఆరు బేబీకి ఆ గాలిపటం కావాలి అంటే సరే అని అది తీసుకున్నాము. అలాగే చక్రియకు కూడా రూబిక్స్ కావాలని చెప్పిందనమాట, క్యూబ్. సరే అనేసి తీసేసుకున్నాము. సో ఇద్దరు పిల్లలకి, ఇంకా పిల్లలు అనగానే ఇంకా అట్రాక్ట్ అవుతారు కదా టాయ్స్కి. ఇంకా దట్టు తిరునాళ్ళకి వెళ్ళామంటే ఇంకా వాళ్ళు ఖచ్చితంగా కొనివ్వాల్సిందే. అండ్ యా అలా అయిపోయింది.
బ్యాగులో ఉంది రా తల్లి,
రండి రండి.
నేను కొనిస్తా అమ్మ. నేను బ్యాగులో తీసుకొచ్చా అని చెప్పా కదా.
ఆరు బేబీ ఇటు చూపించు. హాయ్.
కొబ్బరికాయలు చెప్పులు ఇప్పారు బేబీ.
అమ్మో కాలు.
అలాగే దాని తర్వాత సాయిబాబా టెంపుల్కి వచ్చామండి. నేను చాలా సంవత్సరాల తర్వాత ఈ టెంపుల్కి వచ్చాను. నేను రెగ్యులర్గా ఈ టెంపుల్కి వచ్చేదాన్నండి. One of my favourite place అనమాట సాయిబాబా. నేను అంటే టెంపుల్స్కి వెళ్ళే ప్లేసెస్లో ఇది ఒక ఫేవరెట్ ప్లేస్ నాకు. అలాగే దాని తర్వాత మేము టిఫిన్ చేస్తున్నామండి. మార్నింగ్ ఇంకా టెంపుల్కి వెళ్దాం వెళ్తాం కదా అనేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయకుండానే డైరెక్ట్గా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని తర్వాత టిఫిన్ చేయడానికి టిఫిన్ సెంటర్కి వెళ్ళాము.
ఇదే నాది. అది ఇవన్నీ తీసుకున్నాం.
సో టిఫిన్ కూడా చేసేసాము, దోశ తీసుకున్నాము అందరము ఆల్మోస్ట్.
ఓకే.
తిప్పిన తర్వాత ఇట్లా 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 ఇలా తిప్పి ఇక్కడ ఇది అతుక్కుంటది. మ్యాగ్నెట్ అతుక్కుంది చూసారా? దీనివల్ల అతుక్కుంటది అది. ఇట్లా అంటే దూదలా ఉంటది.
ఏ అవును, నిజంగానే అతుక్కుంటుంది.
అదొకుండా మ్యాగ్నెటిక్ ఉంది అది.
మ్యాగ్నెటిక్ ఇది. అరే కింద కొన్ని కాయిన్స్ పడుతున్నాయి చూడు. ఏంది నువ్వు? అరే నువ్వు
మరి నాకు పెట్టడం రాదుగా, నాకు ఆడడం రాదంటే ఆడాలి అంటున్నారు.
ఫస్ట్ పెద్దది ఇక్కడ పెట్టు, చిన్నది ఇక్కడ పెట్టు.
అది మంచిగానమ్మా అది బోర్డు.
ఆగు ఆరు, ఒక్క నిమిషం ఆగు. మీరు ఆగండి, మీరు ఆగండి,
ఆగు.
మీరు అందరు ఆగండి, అందరు ఆగండి, నేను పెడతా కానీ లేదు ఇక్కడ.
వెయిట్
ఆరు మీరు అందరు ఆగండి, ఆగండి. అది వద్దు వద్దు వద్దు.
వెయిట్.
అరే
ఏ don't do not fight.
Do not fight.
ఏయ్
ఆరు బేబీ ఆగు.
అదృష్టవంతురాలు, అదృష్టవంతురాలు.
అంతే.
ఓకేనా?
సరే,
కట్ చేయాలా?
కట్ చేయి.
జరగండి.
Bye bye
Bye bye.
బాగా ఆడు రేయాన్ష్.
ఎందుకు? హ్యాపీ జర్నీ రా నీకు.
నువ్వు రావా అమెరికాను?
నమ్మలేదా?
లేదు, ఫోన్ వీళ్ళకి.
ఏదో పోయింది బాబాయ్.
Bye bye.
Bye bye.
ఏ ఆరే బాగా చెప్పండి రా. మీ ఫోన్ అలాగున్నా.
ఆడుకొని ఆడుకొని.
సర్లే అన్నయ్య, బాయ్.